రెండు కట్టల సాసవాకుని లేత కాడల వరకు కట్ చేసుకొని రెండు నుంచి మూడు సార్లు నీళ్ళు ఎక్కువగా వేసి కడిగి శుభ్రం చేసుకొని దాన్ని పక్కన ఉంచుకోండి. దీనికి యాభై గ్రాముల శనగ్గింజల్ని, మూడు ఎండుమిరపకాయలు మూడు ఎండుమిరపకాయలు కూడా శనగ్గింజలతో పాటు వేసి వాటిని పైన పొట్టు చిట్లేంత వరకు వేయించుకొని ఇందులో తెల్లగడ్డలు, ఉప్పు వేసి దంచి పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇందుకు కావలసిన పదార్థాలు మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న సాసవాకు, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉద్దిబేడలు, హాఫ్ టీ స్పూన్ శనగబ్యాళ్ళు, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకొని ముందుగా మనం దంచి పెట్టుకున్న పల్లీల పౌడర్ని కూడా తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి అందులో మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న సాసవాకును యాడ్ చేసి ఇందులో తగినంత ఆకుకి తగినంత ఉప్పును వేసి అలాగే రెండు గ్లాసుల వాటర్ని కూడా వేసి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు ఈ ఉడికిన సాసవాకుని మనం పక్కకు దించి నీళ్లు వంచేసి ఆకును గట్టిగా పిండి ఆకును సపరేట్ చేసుకోండి. ఎందుకంటే ఇది లైట్గా చేదుగా ఉంటుంది కాబట్టి మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా పిండి పొడి విడివిడిగా చేసి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఇప్పుడు తర్వాత పెనం పెట్టి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఉద్దిబ్యాళ్ళు కూడా వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్న సాసవాకును కూడా ఇందులోనే వేసి ఫ్రై చేయండి.
ఆకు బాగా వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకొని మనం ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడిని కూడా ఇందులో వేసి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే దీన్ని అంతా కలపండి. అంతే.